నమస్కారం, తెలుగు గంగా న్యూస్ కి స్వాగతం. కూటమి ప్రభుత్వ సంవత్సర పాలనలో ఇచ్చిన హామీలు ఏది అమలు చేయలేదు. గతంలో పవన్ కళ్యాణ్ గారు తమ ప్రభుత్వం వచ్చాక మహిళలు స్వేచ్ఛగా తిరిగేలా చేస్తామన్నారు. కూటమి పాలనలో మహిళలపై ప్రతిరోజు మహిళల అత్యాచారాలు, అఘాయిత్యాలు, హత్యలు జరుగుతున్నా, మహిళలు మిస్సింగ్ అవుతున్నా వాటిపై చర్యలు లేవు. వాటిని నియంత్రించడంలో కూటమి ప్రభుత్వం విఫలమైంది. 70 ఏళ్ల వయసున్న కొమ్మినేని శ్రీనివాస్ గారిని అక్రమ అరెస్ట్ చేశారు. ఇంట్లో టాబ్లెట్, బట్టలు తీసుకుందామన్నా నిర్దాక్షిణ్యంగా గేటు బయటే ఆపేసి క్రిమినల్ ముద్దాయిలాగా ట్రీట్ చేసి ప్రొసీజర్ పాటించకుండా పోలీస్ వ్యవస్థ వ్యవహరించింది. సాక్షి మీడియా భయపడుతోందని, వైఎస్ఆర్సీపీ శ్రేణులు భయపడుతున్నారని కూటమి నేతలు అనుకుంటున్నారు. ఎవరూ భయపడే పరిస్థితుల్లో లేరు. ప్రజల కోసం ఎంతవరకైనా నిలబడే పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ప్రజల గొంతుక వినిపించడం కోసం ఎంత దూరమైనా వెళ్లే మీడియా సాక్షి మీడియా. ఎన్ని అరాచకాలు చేసినా, ఎన్ని ఇబ్బందులు పెట్టినా ప్రజల పక్షాన నిలబడతాం. ప్రజలు కూటమి ప్రభుత్వానికి పరిపాలన ఇచ్చింది దాడులు చేయడానికా, మానభంగాలు, అత్యాచారాలు చేస్తున్నా పట్టించుకోకుండా ఉండడానికా, కక్ష సాధింపు చర్యలకు ప్రశ్నించే ప్రతి గొంతును అణగదొక్కడానికి, అక్రమ అరెస్టులు చేయడానికి తప్ప కూటమి ప్రభుత్వం ప్రజలకు మంచి చేయడంలో విఫలమైంది. సాక్షి మీడియా పైన దాడులు చేసింది కూటమి నేతలే. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ నేతలే ఉన్నారు, ప్రజలెవ్వరూ లేరు. దాడులు చేస్తున్నా చూస్తూ కూర్చోము. తప్పకుండా వాటన్నిటికీ సమాధానం చెప్పే రోజులు దగ్గరలోనే ఉన్నాయి. నూటికి నూరు పాళ్లు అట్టు పెట్టినమ్మకు రానున్న ప్రభుత్వంలో అట్టున్నర పెడతాము. దానికి కూటమి నేతలు సిద్ధంగా ఉండాలి. కూటమి ప్రభుత్వం హామీలు అమలు చేయకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మిమ్మల్ని ఒత్తిడి చేస్తూనే ఉంటుంది. ఇచ్చిన హామీలు అమలు చేయకపోతే ప్రజా కోర్టులో అందరినీ దోషులుగా నిలబెడతాం. కొమ్మినేని శ్రీనివాస్ గారిని కావచ్చు, ధనుంజయ రెడ్డిని గారి కావచ్చు, ఓఎస్డీ గారిని కావచ్చు, అందరినీ అరెస్ట్ చేశామని సంబరాలు పడద్దు. తప్పకుండా మళ్ళీ ఇవన్నీ రిపీట్ అవుతాయి. ఇటువంటి దుష్ట కార్యక్రమాలను కూటమి ప్రభుత్వం ఆపాలి. రామవరప్పాడు రింగు వద్ద గల కే హోటల్ నందు మంగళవారం నాడు ఎన్టీఆర్ జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో మాజీ మంత్రి వర్యులు, పశ్చిమ వైసీపీ ఇన్ఛార్జ్ వెల్లంపల్లి శ్రీనివాసరావు, ఎన్టీఆర్ జిల్లా వైసీపీ అధ్యక్షులు Devineni Avinash, central YCP incharge Malladi Vishnu, Nandigama YCP incharge Mondithoka Jaganmohan Rao, నగర mayor Rayana Bhagyalakshmi, Tiruvuru YCP incharge Nallagatla Swamidas, Jaggayyapeta YCP incharge Thanneeru Nageswararao తదితరులు పాల్గొన్నారు.
ఏది కూడా హామీలు అమలు చేయట్లేదు. ఈరోజు గతంలో పవన్ కళ్యాణ్ గారు మహిళల గురించి చెప్పారు. ఏం చెప్పారు? మా ప్రభుత్వం వచ్చాక మహిళలు మీకు స్వేచ్ఛగా తిరగనిస్తామని చెప్పనేది. ప్రతిరోజు ప్రతిరోజు మహిళల మీద అత్యాచారాలు కావచ్చు, మహిళల్ని చంపేయడం కావచ్చు, మహిళలు మిస్సింగ్ కావచ్చు, ఇన్ని జరుగుతున్నా కానీ ఈ కూటమి ప్రభుత్వం కానీ హోమ్ మినిస్టర్ కానీ వాటి మీద యాక్షన్ తీసుకుంటున్నారా?
మహిళలు సుమారు ఎంతమంది ఆత్మహత్య చేసుకుని ఉంటారు, ఎంతమందిని చంపేసి ఉంటారు, మహిళలు ఎంతమంది మిస్ అయిపోయి ఉంటారు. కనీసం మహిళల మీద వాటి మీద మాట్లాడిన హోమ్ మినిస్టర్ గారు విజయమ్మ గారి గురించి, భారతమ్మ గారి గురించి ఏం మాట్లాడుతున్నారండి? ఒక మహిళా హోమ్ మినిస్టర్ అయ్యండి ఏం మాట్లాడుతున్నారు? వాటి మీద చర్యలు ఉండవు. మాట్లాడిన వాటికి కొమ్మినేని శ్రీనివాస్ గారు 70 ఏళ్ల వయసున్న సీనియర్ జర్నలిస్ట్ని ఏ విధంగా నిన్న తీసుకొచ్చారో మీరు చూశారు. కనీసం ఇంట్లో ట్యాబ్లెట్ తీసుకుందామంటే కూడా లోపల పంపించిన పరిస్థితి లేదు. ఇంట్లోకి ట్యాబ్లెట్ తీసుకుందామన్నా బట్టలు తీసుకుందామన్నా కూడా నిర్దాక్ష్యంగా గేటు బయటే ఆపేసి ఏ విధంగా ఒక క్రిమినల్ ముద్దాయిని ఏ విధంగా ట్రీట్ చేస్తారో, ఏ విధంగా కనీసం ప్రొసీజర్ పాటించకుండా పోలీసు వ్యవస్థ ఏ విధంగా చేస్తుందో మీరు చూశారు. అంటే వీటన్నిటిని చూసి సాక్షి మీడియా భయపడుతుందని చెప్పని, వైఎస్ఆర్సీపీ శ్రేణులు భయపడతారని చెప్పి అనుకుంటారు. మీరేమన్నా ఎవ్వరు కూడా భయపడే పరిస్థితి కాదు. ప్రజల కోసం ఎంతవరకైనా వెళ్ళే పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ. ప్రజల గొంతుకి వినిపించడానికి ఎంత దూరమైన వెళ్ళే ఛానల్ సాక్షి ఛానల్ కావచ్చు, సాక్షి పేపర్ కావచ్చు, ఇవన్నీ కూడా తప్పకుండా ప్రజల పక్షాన్ని నిలబడతారు. మీరు ఎన్ని కిరాచకాలు ఆచకాలు ఎన్ని ఇబ్బందులు పెట్టినా కానివ్వండి, నేను కూటమి ప్రభుత్వం ఒకటే కోరుకుంటాను, మీకు పరిపాలన ఇచ్చింది దీనికోసమా? దాడులు చేయమని చెప్పా? ఈ మానభంగాలు చేస్తున్నా అత్యాచారాలు చేస్తున్నా పట్టించుకున్న పరిస్థితి లేదా? ఎక్కడ పోతుంది ఈ పరిపాలన అసలుకి? ఏమైపోతుంది పరిపాలన అసలుకి? ప్రతిరోజు కూడా కేవలం కేవలం కక్ష సాధింపు, ప్రశ్నించే ప్రతి గొంతును కూడా అరెస్ట్ చేయాలని చెప్పని ప్రయత్నం చేయడం తప్ప ఈ కూటమి ప్రభుత్వం పరిపాలన పూర్తిగా కూడా విఫలమైపోయిందని చెప్పని మీ అందరికీ కూడా తెలియపరచుకుంటున్నాం. తప్పుడు కేసులు ఆపాలి, తప్పుడు కేసులు ఆపాలి. నిన్న సాక్షి మీడియా మీద దాడి చేసింది ఎవరండి? కేవలం కూటమి నాయకులు, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ నాయకులు. ప్రజానికం ఎవరు ఉన్నారా? దాడులు చూస్తూ కూర్చుంటాం అనుకుంటున్నారా? చూస్తూ కూర్చుంటామా? తప్పకుండా వాళ్ళకి సమాధానం చెప్పే రోజులు దగ్గరలో ఉంటాయి. దాంట్లో సమస్య లేదు. 100 రూపాయలు అట్టు పెట్టినమ్మకి అట్టున్నర పెడుతుంది నెక్స్ట్ ప్రభుత్వంలో, చూసుకోమని చెప్పండి. ఎందుకంటే ప్రతిరోజు భయపెట్టడం ఏమవుతుంది? తప్పుడు కేసులు పెట్టి అన్నాళ్ళు మీరు జీవనం సాగిస్తారు. ఎన్ని రోజులు పరిపాలన చేస్తారు తప్పుడు కేసులు పెట్టి? దీనికి ఎవరు కూడా భయపడే పరిస్థితి లేదు. స్వేచ్ఛగా మీరు ఇచ్చిన హామీలు అమలు చేయకపోతే వైఎస్ఆర్సీపీ పార్టీ మీ మీద ఒత్తిడి చేస్తూనే ఉంటుంది. అమలు చేసేంత వరకు కూడా, అమలు చేయకపోతే ప్రజా కోర్టులో మిమ్మల్ని దోషులుగా మేమందరం కూడా నిలబెడతాం గ్యారంటీగా. ఎటువంటి సమస్య లేదు. కొమ్మినేని శ్రీనివాస్ గారు కావచ్చు, మీరు ధనంజయ రెడ్డి గారు కావచ్చు, ఓఎస్డీ గారు కావచ్చు, అందరినీ అరెస్ట్ చేశారని చెప్పి సంబరాలు పడతారేమో.
మళ్ళీ ఇవన్నీ కూడా రిపీట్ అయ్యే పరిస్థితులు ఉంటాయి, తప్పనిసరిగా రిపీట్ అవుతుంది. ఎందుకంటే మీరు చేసిన తప్పులన్నీ కూడా ప్రజా కోర్టులో పెడతాం, మిమ్మల్ని అందరూ కూడా ప్రజల ముందు ముద్దాయిలుగా నిలబెడతాం, దోషులుగా కూడా మిమ్మల్ని అందరినీ నిరూపిస్తామని చెప్పి తెలియపరచుకుంటూ ఇటువంటి దుష్ట కార్యక్రమాలు ఆపాలని చెప్పని నేను కూటమి ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాను.